ఉస్మానియా యూనివర్సిటీలోని ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ నుండి విశ్రాంత ప్రొఫెసర్ ఏకే వాసుదేవాచారి పర్యవేక్షణలో "Women Empowerment in Telangana: a Special Focus on SC Women, a Case Study" అనే అంశం మీద పరిశోధన గ్రంథం సమర్పించినందుకు గాను గోవిందు నరేష్ కు ఉస్మానియా యూనివర్సిటీ డాక్టరేట్ ప్రకటించింది. మందకృష్ణ మాదిగ నేతృత్వంలో నడుస్తున్న MRPS ఉద్యమానికి గోవిందు నరేష్ మాదిగ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వీరిది హనుమకొండ జిల్లా దామెర మండలం పులుకుర్తి గ్రామం. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి రోజుల్లోనే MRPS ఉద్యమంలోకి ప్రవేశించి విద్యార్థి నాయకుడిగా, ఎంఎస్ఎఫ్ వరంగల్ జిల్లా కన్వీనర్గా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, వివిధ జిల్లాలకు ఇన్ఛార్జిగా, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులుగా వివిధ హోదాల్లో 2 దశాబ్దాలుగా సమర్థవంతంగా పనిచేసి మందకృష్ణ మాదిగ ప్రోత్సాహంతో MRPS రాష్ట్ర అధ్యక్షులుగా ఎదిగారు. మరోవైపు ఉన్నత చదువుల మీద దృష్టి పెట్టి ఇంటర్మీడియట్, డిగ్రీ, బిఎడ్, పీజీ పూర్తి చేసుకుని ప్రస్తుతం ఎకనామిక్స్ లో పిహెచ్డి పూర్తి చేసుకుని ఓయూ నుండి డాక్టరేట్ పొందారు. ఈ సందర్భంగా తనకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించి ఒకవైపు చదువుతో మరోవైపు ఉద్యమంలో ముందుకు సాగడానికి స్ఫూర్తినిచ్చిన MRPS అధినేత మందకృష్ణ మాదిగకి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ పిహెచ్డి పరిశోధనను విజయవంతంగా పూర్తి చేయడానికి మార్గనిర్దేశం చేసి ఎంతో చొరవ తీసుకొని సహకరించిన తన గురువర్యులు ప్రొఫెసర్ ఏకే వాసుదేవాచార్యకి మరియు అన్ని విధాలుగా సహకరించిన ఓయూ ఎకనామిక్స్ ప్రొఫెసర్లకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. చదువుతూ పోరాడాలి అనే అంబేద్కర్ నినాదానికి నిదర్శనంగా ఉద్యమంలో పూర్తి స్థాయిలో పనిచేస్తూనే చదువు పట్ల ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పిహెచ్డి పూర్తి చేసినందుకు గాను గోవిందు నరేష్ మాదిగకు ఓయూ అధ్యాపకులు, విద్యార్థులు, MRPS ఉద్యమ శ్రేణులు అభినందనలు తెలిపారు.